అన్నమయ్య జిల్లాలో ఉత్తరప్రదేశ్కు చెందిన వ్యక్తి పూడ్చిన మృతదేహాన్ని దొంగిలించేందుకు ప్రయత్నించాడు. ఈ ఘటన మదనపల్లి మండలం అంకిశెట్టిపల్లిలో చోటు చేసుకుంది. పూడ్చిపెట్టిన మృతదేహాన్ని వెలికి తీసేందుకు ప్రయత్నిస్తుండగా స్థానికులు గుర్తించి మృతుడి కుటుంబ
నా పేరు శంకర్రావు, నాది మదనపల్లి. నా కొడుక్కి ఆరోగ్యం బాగలేక శుక్రవారం సర్జరీ చేయించింటే శుక్రవారం నైటు హార్ట్ బీట్ డౌన్ అయ్యి చనిపోయినాడు. శనివారం దహన సంస్కారాలు చేసినాము. సాయంత్రం 4 అయింది. 4 గంటల తర్వాత మేమందరూ వచ్చేసిన తర్వాత మరుసటి దినం ఉదయము యూపీ వాడు ఎవడో గోవింద్ అనేవాడు ఆ పిల్లోని మొన్నంతా తీసి శవం బయట వచ్చే వరకు తీసినాడు.
ఈరోజు
శవం బయట వచ్చే వరకు తీసినాడు. మేము వేరే వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానివల్ల మేము పోయి కనుక్కున్నాము. కనుక్కొని వాడిని పట్టుకొని పోలీసులకు అప్పగించినాము. వాని పేరు అడిగితే గోవింద్ అని చెప్పినాడు. వాని పేరు అడిగితే గోవింద్ అని చెప్పినాడు. వాని ఊరైతే యూపీ జైపూర్ అన్నాడు. వాడు ఎందుకు తీస్తున్నారంటే ఒకసారి చేతబడి చేసాకి అంటాడు, ఒకసారి మొన్న ఎతబోయేకి అంటాడు, ఒకసారి శవాన్ని ఎతబోయేకి అన్నాడు. మా అనుమానాలు ఏమైతే పోలీసు వాళ్ళే అది బయటికి వెళ్ళి తీయవల్ల వాడిని ఎంక్వైరీ చేసి మాకు ఏ విషయము తెలియపరచాలని కోరుచున్నాము.